ఆపదామ పహత్తం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమా జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి వచ్చేటప్పటికి గత నెలలోనే మే నెలలోనే వృషభ రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గురువు మే పద్నాలుగవ తారీఖున మిథున రాశిలోనికి ప్రవేశించడం జరిగింది ఈ రకంగా గురువు మిథున రాశిలోనికి రావడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగింది కొన్ని రాసుల వారికి గురుబలం తగ్గింది మిథున సింహ తుల ధనస్సు కుంభ వృషభ రాశుల వారికి గురుబలం పెరిగింది అలాగే మే పద్దెనిమిదవ తారీఖున మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలోనికి కన్యా రాశిలో ఉన్నటువంటి కేతువు సింహరాశిలోనికి మారడం జరిగింది ఈ రాహుకేతువుల మార్పు వల్ల ఇప్పుడు కుంభరాశిలో రాహువు సింహరాశిలో కేతువు కొన్ని రాశులకు కాలసర్ప దోషాన్ని అనగా రాహుకేతు దోషాన్ని ఇస్తున్నారు కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కేతువు అష్టమంలో రాహువు సింహరాశి వారికి జన్మరాశిలో కేతువు సప్తమంలో కుంభరాశిలో రాహువు అలాగే మకర రాశి వారికి ద్వితీయములో రాహువు అష్టమములో కేతువు కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు సప్తమములో సింహరాశిలో కేతువు ఈ రకంగా కర్కాటక సింహ మకర కుంభరాశుల వారికి కాల ఉంది అందులో కూడా సింహ కుంభరాశుల వారికి ప్రబల కాల సర్పదోషం కనిపిస్తుంది ఈ జూన్ మాసంలో రవి వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు కుజుడు కర్కాటక సింహరాశుల్లో సంచరిస్తున్నాడు బుధుడు వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు గురువు మిథున రాశుల్లోనే ఈ నెలంతా ఉంటాడు శుక్రుడు వృషభ రాశిలో ఈ నెలంతా సంచరిస్తాడు శని భగవానుడు ఒంటరిగా మీనరాశిలో ఉన్నాడు షష్టగ్రహ కూటమి తర్వాత శుక్ర శని రాహువులు మీనరాశిలో ఉండేటువంటి వారు ఈ మూడు గ్రహాలు కూడా ఇప్పుడు విడిపోవడం మీనరాశిలో శని ఒంటరిగా సంచారం కొనసాగిస్తున్నారు ఇటువంటి గ్రహ పరిస్థితుల దృష్ట్యా జూన్ మాసంలో ఈ సర్పదోషం గురువు మార్పు ఈ కారణాల చేత ఒక వైవిధ్యమైనటువంటి ఫలితాలు ద్వాదశ రాసుల మీద పడుతున్నాయి వాటి ప్రభావం అధికంగా కనిపిస్తుంది ఇప్పుడు పన్నెండు రాసుల్లో రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో మకర వారి యొక్క మాస ఫలితాలు ఈ మకర వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూన్ పదహైదు తర్వాత సష్టమభావంలో మిథున రాశిలోనికి ప్రవేశించి సంచరిస్తున్నారు సష్టమభావంలో రవి సంచారం జూన్ పదహైదు తర్వాత అధికారుల అంటదండలతో అభివృద్ధిని సాధిస్తారు మకర వారు పోటీ ప్రపంచంలో మంచి విజయాలను లాభాలను శుభ ఫలితాలను అందుకుంటారు తండ్రి నుంచి సహకారాన్ని ప్రభుత్వం నుంచి సహకారాన్ని అందుకోగలుగుతారు సష్టమ భాగ్యాధిపతి పదనటువంటి బుధుడు సష్టమంలో మిదున రాశిలో నెలంతా సంచరిస్తారు వ్యాపార అభివృద్ధిని పొందగలుగుతారు ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు అదృష్టం వల్ల కొన్ని నూతన అవకాశాలు కూడా అందుకోగలుగుతారు పంచమ దశమాధిపదైనటువంటి శుక్రుడు ఈ నెలంతా భావంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు ఆత్మీయుల కలయిక ఆనందాన్ని కలగజేస్తుంది సంతానం విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి సృజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని ఆదాయాన్ని పొందగలుగుతారు జన్మరాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయినటువంటి శని భగవానుడు తృతీయములో మీనరాశిలో సంచరించడం వల్ల ఏళ్ళు నాటి శని దోషం పోవడం వల్ల శని సహకారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు వ్యవసాయ రంగంలో అధిక లాభాలు రియల్ ఎస్టేట్ రంగంలో అధిక లాభాలు మీకంటే చిన్నవారి సహకారంతో మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను మకర రాశి వారికి రవి బుధుడు శుక్రుడు శని నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువగా సుఫలితాలను అందిస్తున్నాయి అలాగే మకర రాశి వారికి చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా అష్టమంలో సింహరాశిలో సంచరించడం వల్ల వాహన ప్రమాదాలకు అవకాశం ఉంది కుటుంబంలో దుబారా ఖర్చులు ఆర్థిక సమస్యలు అశాంతికి అవకాశం కల్పిస్తుంది తృతీయ వ్యయాధిపతి అటువంటి గురువు ఈ నెలంతా సష్టమభావంలో మిదున రాశిలో సంచరించడం వల్ల కొంతమంది పెద్దల సహకార లోపం కనిపిస్తుంది దుబారా ఖర్చులు చేయాల్సి ఉంటుంది విద్యారంగంలో వెనకడుగు వేయాల్సి ఉంటుంది కొన్ని సందర్భాల్లో మీకు జన సంబంధాలు చేరిపోవడం వల్ల ఇబ్బందులు కలహాలు రావడానికి అవకాశం ఉంది ద్వితీయ భావంలో కుంభరాశిలో రాహువు అష్టమ అష్టమభావములో సింహరాశులో కేతు సంచారం కాలసర్ప దోషాన్ని చూపిస్తుంది అకారణమైనటువంటి కలహాలు ద్వేషాలు నష్టాలు మీకు అనిపిస్తున్నాయి ఆశించినవని నిరాశని కలిగించే వాతావరణం ఉంది మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి కాను ఈ మకర రాశి ద్వితీయ రాహువు అష్టమ కేతు దోషం నుంచి బయటపడడానికి దేవిని దర్శించి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి శ్రీదేవి కడ్కమాల స్తోత్రం చదవండి అష్టమ కేతు దోషం నుంచి బయటపడడానికి కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామిని దర్శించి స్వామివారికి అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి అంత దూరం వెళ్ళలేని వారు మీ గృహంలోనే చిన్న గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ధూపదీప నైవేద్యాలతో గణపతిని ఆరాధించండి గణికమాలను గరికమాలను సమర్పించండి గణపతికి సంబంధించిన గణేషాష్టకం చదువుకోండి సష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తిని దర్శించండి దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోండి అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య కరావలం స్తోత్రం చదువుకుంటూ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను ఈ మకర రాశి వారు చెప్పిన విషయాలను స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన జనాభవం